భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని ఎమ్మెల్యే రామదాసు నాయక్ విస్తృత పర్యటన చేశారు. ఈ పర్యటనలో భాగంగా జూలూరుపాడు వరకు 5 కోట్ల నిధులతోటి సీసీ రోడ్లు, డ్రైనేజ్ ఫార్వర్డ్ నిర్మాణాల కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. అనంతరం కాకర్ల గ్రామంలోని గ్రామ పంచాయతీ ఆఫీస్ కార్యాలయాన్ని ఓపెనింగ్ చేశారు. తదుపరి అర్హులైన వారికి కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని, రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించి రైతులకు రుణమాఫీ చేసింది, సన్న బియ్యాన్ని ఇచ్చింది, ఇందిరమ్మ ఇండ్లతోటి ప్రతి మహిళ సొంత ఇంటి కళాన్ని సాకారం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా అధ్యక్షులు పువ్వాల దుర్గా ప్రసాద్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాలోత్ మంగీలాల్ నాయక్, పార్టీ సీనియర్ నాయకులు లేల వెంకటరెడ్డి, యువజన నాయకుడు లేల గోపాల్ రెడ్డి, దుద్దుకూరి మధుసూదన్, రామిశెట్టి రాంబాబు, ఆర్కే నాయుడు, నాయకులు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేసిపోయిన పరిస్థితి 7 లక్షలు 8 లక్షల కోట్ల అప్పుల పాలు చేసిపోతే ఇంకా రావాల్సినవి కావాల్సినవి సరైన టైంలో రాకపోవటం వల్ల జనం అందరూ కూడా అన్ని కూడా వసతులు కావాలని చెప్తా ఉన్నారు. ఈ 1000 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మండలానికి ఇచ్చాం. ఇందిరమ్మ ఇండ్లు 1000 కొన్ని కడతా ఉన్నారు, కొన్ని రావాల్సినవి ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో తల్లాడ నుంచి కొత్తగూడెం దాకా ఇది కూడా నేషనల్ హైవే అయిందని చెప్పి, నేషనల్ హైవే అయిందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. తల్లాడ, జగ్గయ్యపేట, వైరా, తల్లాడ, కొత్తగూడెం, జూలూరుపాడు మీదుగా కొత్తగూడెం. కాబట్టి భగవంతుని దయ వల్ల మీ అందరి ఆశీస్సులతోనే వేరే వ్యాపకాలు వేరే పనులు కూడా ఏం లేవు మాకు. కాబట్టి మీ అందరి ఆశీస్సులతోనే ఇందిరమ్మ రాజ్యాన్ని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీ తమ్ముడుగా మీ అన్నగా నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని చెప్పేసి మనవి చేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్.
నువ్వు మాకు ఇబ్బంది అవుతుంది.